హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడం ఎలానో చూద్దామండి. సాస్లు ఏం అవసరం లేదు దీనికి, మన ఇంట్లో ఎగ్స్ రైస్ ఉంటే చాలు. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ రైస్ తీసుకున్నాను, అంటే 250 గ్రామ్స్ రైస్ అన్నమాట. తీసుకొని మంచిగా 2 సార్లు కడిగి వాటర్ పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత రైస్ వండుకోవాలండి. పొడి పొడిగా మంచిగా వస్తుంది. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకొని అన్నం వండుకోవాలండి. రైస్ మంచిగా పొడి పొడిగా బాగా వస్తాయి. ఒక 10 నిమిషాలు నానబెడితే ఇంకా మంచిగా వస్తుంది అన్నం అనేది. టైం లేకపోతే డైరెక్ట్ పెట్టేయచ్చు, అట్లా కూడా రైస్ బాగానే వస్తుంది. ఈ విధంగా వండుకున్న రైస్ని ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి 3 ఎగ్స్, కొంచెం కొత్తిమీర, ఒక ఆనియన్, ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. రైస్ అనేది మంచిగా వేడిగా ఉన్నప్పుడే ఒక గిన్నెలో వేసేసుకొని ఈ విధంగా తీసి ఆరబెట్టుకుంటే ఫ్యాన్ కింద తొందరగా ఆరిపోతుంది. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. మనం తీసుకున్న రైస్ని బట్టి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒక 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక మనం తీసుకున్న 3 ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కొట్టేయాలన్నమాట అందులో. ఈ రైస్ చాలా బాగుంటుందండి. మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తెచ్చుకునే రైస్ కంటే మన ఇంట్లో చేసుకున్నదే బాగుంటుంది టేస్ట్. ఇందులో సాస్లు ఏం అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఈ విధంగా 3 ఎగ్స్ కొట్టేసినాక ఇది కొంచెం ఫ్రై చేయాలన్నమాట. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి మా వీడియోస్ మీకు నచ్చితే వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూస్తున్నారు కదా అండి, ఎలాగో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మా ఛానల్ని.
ఈ విధంగా మంచిగా రెడ్ కలర్లోకి వచ్చేంతకు ఫ్రై చేసుకున్నాక మనం తీసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ తిప్పుకోవాలి. పచ్చివాసన అనేది పోవాలి. ఆనియను, పచ్చిమిర్చి, అల్లం పేస్టు మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఒక 5-6 నిమిషాలు మంచి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇది హైలో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా, సిమ్లో పెట్టుకోవద్దు. ఒక చెంచాన్నర సాల్ట్ తీసుకున్నాను, కరెక్ట్ సరిపోతుంది చెంచాన్నర. ఒక చిన్న స్పూన్తో గరం మసాలా వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్తో ఒక అర స్పూన్ అంతా వైట్ పెప్పర్ వేసుకోవాలి. వైట్ పెప్పర్ లేని వాళ్ళు బ్లాక్ పెప్పర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో కారం అనేది వేయను అనమాట, వీటితోనే స్పైసీ మంచిగా వస్తుంది. బాగా ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కొంచెం ఫ్రై చేసుకున్నాక అవి వేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టి ఆరబెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసేసుకోవాలి. అన్నం చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. ఈ విధంగా పొడి పొడిగా ఉంటేనే ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం మెత్తగా అయితే టేస్ట్ బాగోదండి రైస్కి, అందుకే పొడి పొడిగానే చేసుకోవాలి. ఈ విధంగా రైస్ వేసుకున్నాక ఒక 10 నిమిషాల వరకు మంచిగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఈ విధంగా మనం వేసుకున్న రైస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. మంచిగా మసాలాలన్నీ రైస్కి పట్టాలన్నమాట, అందుకే కలుపుకుంటూనే చేసుకోవాలి. మనం ఒక 10 నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కలర్ అనేది చేంజ్ అవుతుంది రైసు. మనం తీసుకున్న గిన్నె మందంగా ఉండేటట్టు చూసుకోవాలండి, లేకపోతే ఇలా అన్నం వేసి కలిపేటప్పుడు అంతా అడుగంటి మాడిపోతూ ఉంటుంది. ఇంకా గిన్నె అనేది మందంగా ఉన్నది పెట్టుకుంటే మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ చేసుకోవట్లేదు సబ్స్క్రైబ్. ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరూ మా రెసిపీస్ని ఫాలో అవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా చేసిన రైస్ని మనం సర్వ్ చేసుకుంటే వేడివేడిగా చాలా బాగుంటుందండి. ఇందులోకి లెమన్ కావాలంటే లెమన్ పిండుకోవచ్చు, ఆనియన్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఏం పెట్టుకోకపోయినా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లకైనా, పొద్దునపూట బ్రేక్ఫాస్ట్కైనా కూడా, లంచ్లోకైనా కూడా బాగుంటుంది టేస్టు. ఈ విధంగా ఖచ్చితంగా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. బయటకు వెళ్ళి కొనుక్కునే బదులు ఇంట్లోనే చేసుకుంటే చాలా హెల్తీగా మనం తినచ్చండి. ఈ విధంగా సాస్లు కూడా ఏమి వేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా అయిపోతుంది. ఒక రైసు ఎగ్స్ ఉంటే సరిపోతుంది అనమాట. చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మా రెసిపీస్ని తప్పకుండా ఫాలో అవ్వండి. చూసిన ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.